శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం వరకు జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలమైన అననుకూలమైన శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ వారంలో కుంభరాశి వారికి గోచార గ్రహస్థితిగతులు ఏ విధంగా ప్రభావితం కాబోతున్నాయి, అలాగే ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ వారంలో యొక్క కుంభరాశి వారికి స్వస్థానంలో శనిదేవుడు అలాగే సూర్య భగవానుడు బుధుని యొక్క కలయిక కారణంగా ఈ వారంలో కుంభరాశి వారికి కెరీర్ పరంగా వృత్తి ఉద్యోగం వ్యాపారాలలో అద్భుతమైన లాభాలు మీరు పొందుకోబోతున్నారు. అలాగే ఈ లాభాలు కూడా మీరు పెట్టుబడి రూపంలో పెడితే కనుక భవిష్యత్తులో మీకు బంగారు బాటగా అయ్యే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారు రియల్ ఎస్టేట్ వాటిల్లో అంటే భూమి లేదా ప్లాట్లలో పెట్టుబడులు పెడితే కనుక మీకు భవిష్యత్తుకు ఎలాంటి ఢోకా లేకుండా ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారికి మీ వ్యక్తిగత జీవితంలో ఎటువంటి పరిస్థితులు వస్తాయని మీరు ఊహించనే ఊహించరు. ఇక ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. దీనికోసం మీరు ఉదయం సాయంత్రం ఒక అరగంట నడక, ధ్యానం, వ్యాయామం చేయడం వల్ల మీకు ఆరోగ్యం అనేది చక్కగా ఉండబోతుంది. అలాగే ఈ వారంలో ఈ యొక్క కుంభరాశి వారికి మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. కాకపోతే ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే లేనిపోని ఖర్చులు అనేవి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయబోతుంది. కాబట్టి ఎంత వీలైతే అంత మీరు ఖర్చులను అదుపులో పెట్టుకోవడం ఎంతైనా మంచిది. ఇక ఈ వారంలో కుంభరాశి వారు మీరు ఏమైనా పెళ్లి కాని వారు పెళ్లి సంబంధాల కోసం చూస్తే గనక ఈ వారంలో మీకు చక్కటి పెళ్లి సంబంధం కుదిరే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఎంతో కాలంగా మీరు పెళ్లి కోసం చేసే ప్రయత్నాలు ఏవో ఆటంకాల వల్ల అవి దూరమవుతూ రావడం వచ్చింది. కాబట్టి ఈ వారంలో మీరు కనుక గట్టిగా ప్రయత్నిస్తే మీకు పెళ్లి సంబంధం అనేది కుదిరే అవకాశం కనిపిస్తుంది. చక్కగా మీరు ఈ సంవత్సరంలో ఒక ఇంటివారు అవుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఏదైనా భూమి కానీ, ప్లాట్ కానీ, వాహనం కానీ కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తున్న ఈ రాశి వారికి ఈ వారంలో వారి ప్రయత్నాలు ఫలించే సూచనలు నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏవైనా కొనుగోలు చేయాలనుకుంటే వాటిని తప్పకుండా కొనుగోలు చేసుకోవచ్చు. ఇక అదే విధంగా ఈ వారంలో కుంభరాశి వారు చేపట్టేటువంటి ముఖ్యమైన పనుల్లో దిగ్విజయంగా ఆ పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. అలాగే మీకు గతంలో ఎవరైనా డబ్బులు ఇచ్చేది ఉంటే కనుక ఈ వారంలో ఆ మొండి బకాయిలు మీకు తిరిగి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార పరంగా కుంభరాశి వారికి అనుకోని లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు గోచరిస్తున్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇక మీరు పెట్టుబడుల విషయంలో ఈ వారంలో రియల్ ఎస్టేట్ పైన పెట్టుబడి పెడితే కనుక మీకు మంచి ఆదాయం అనేది భవిష్యత్తులో వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ వారంలో స్వస్థానంలో బుధుడు మరియు సూర్యభవనం కలయిక వల్ల మీకు బుధాదిత్య యోగం అనేది ఏర్పడింది. ఇక ఈ దీని కారణంగా మీరు చేస్తున్న అన్ని పనులు విజయాలు చూస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులకు చదువులపైన ఫోకస్ పెడతారు. ఏదైనా కొత్తగా కోర్సు నేర్చుకోవాలనుకునే విద్యార్థులకు ఈ వారంలో ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అలాగే విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ వారంలో దానికి సంబంధించిన ఒక శుభవార్తను వింటారు. అలాగే కొత్తగా ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే ఈ వారంలో ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. కాకపోతే ఖర్చుల విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అలాగే ముఖ్యంగా ఈ వారంలో మీరు డబ్బు మాత్రం ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక మీరు ఈ వారంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతిరోజు ఒక ఇరవై ఒక్క సార్లు ఓం నమో నారాయణాయ మంత్రాన్ని ఉదయం స్నానం చేసిన తర్వాత పూజ చేసుకొని ఈ మంత్రాన్ని పఠించండి. మీకు అంతా ఈ వారంలో శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.